Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతారు. ఈరోజు వచ్చేసి రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ మదనపల్లి టమాటా దిగుమతి వచ్చే జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా అయితే దిగుమతి అయితే భారీగానే దిగుమతి అయిపోయింది. టాప్ రేట్లు నిన్న టాప్ రేట్ వచ్చేసి ఎనిమిది వంద ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. రైతులందరూ అయితే ఊపిరి పీల్చుకోవాల్సింది. ఇంకా రేట్లు బాగా పెరగాలని కోరుకుంటున్నాం. రైతుల కష్టం ఫలితం దక్కు.